నమస్కారం. చంద్రగ్రహణం అంటే రాబోవు భాద్రపద పౌర్ణమి నాడు మన తెలుగు రాష్ట్రాల్లో ఏర్పడుతున్నది. సో దీని గురించి చాలామంది నన్ను ఈ చంద్రగ్రహణం గురించి చెప్పమని అడుగుతున్నారు. నా పంచాంగంలో నేను ఆల్రెడీ ఇచ్చాను, అయితే కొంతమంది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. ఈ చంద్రగ్రహణం 7/9/2025 ఇంగ్లీష్ తేదీ. ఆ రోజు స్పర్శ రాజమండ్రి సమయం ప్రకారం రాత్రి 9:57. గ్రహణం మధ్యపాటు ఏమోను 11:42, మోక్షం రాత్రి 1:20. ఎవరైనా సరే భోజనాలు లాంటివి అవి కూడా సాయంత్రం 6:30 లోపున చేసేసుకోవటం మంచిది. అంటే ఈ స్పర్శ మోక్షం దీని ప్రకారం మీరు పట్టు స్థానం, విడుపు స్థానం ఇవన్నీ చేసుకోవచ్చు. ఈ గ్రహణం పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడుతున్నది. కుంభరాశిలో ఉండే పూర్వభద్ర అంటే పూర్వభద్ర రెండు రాశుల్లో ఉంటుంది, కుంభరాశి, మీనరాశి. కుంభరాశిలో ఉండే పూర్వభద్రలో ఇది ఏర్పడుతున్నది ఈ గ్రహణం. ఈ గ్రహణం కుంభరాశి వారికి, కర్కాటక రాశి వారికి, మీనరాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ఈ నాలుగు రాశులకి కూడా వ్యతిరేకమైన ఫలితాలను ఇస్తుంది. ఈ రాశుల్లో ఉన్న ముఖ్యంగా పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి మరియు ధనిష్ట నక్షత్రం వాళ్ళకి బాగా ఇబ్బంది కలిగిస్తుంది. మరియు కర్కాటక రాశిలో ఉన్న పునర్వసు నక్షత్రం వాళ్ళకి మరింత ఇబ్బంది. వృశ్చిక రాశిలో ఉన్న విశాఖ నక్షత్రం వాళ్ళకి మరియు చిత్తా నక్షత్రం వాళ్ళకి, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి, మృగశిర నక్షత్రం వాళ్ళకి కూడా ఈ గ్రహణం ఇబ్బందులు కలుగజేస్తుంది. ఈ గ్రహణానికి తగు మీ పద్ధతిలో శాంతి జరిపించుకోండి. శాంతి ఎలా జరిపించుకోవాలి మీకు ఏమైనా సందేహాలు ఉంటే మెసేజ్ పెట్టకండి, నా ఫోన్ మాత్రం వచ్చండి. కింద నా నెంబర్లు స్క్రోల్ అవుతూ ఉంటాయి కదా, నేను చెప్తాను. ఈ గ్రహణం వల్ల కొన్ని రాశులకి లాభాలు కలుగుతాయి. అలా లాభాలు కలిగే రాశుల్లో మేషరాశి వారు ఒకళ్ళు, కన్యారాశి వాళ్ళు ఒకళ్ళు, ధనుసు రాశి వాళ్ళు ఒకళ్ళు. వీళ్ళకి కాస్త గ్రహణం అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. సామాన్యమైన ఫలితాలని ఇచ్చే రాశులు కొన్ని ఉన్నాయి. మకర రాశి, సింహరాశి వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మకర నక్షత్రం వాళ్ళు కూడా ఈ గ్రహణం కొంత ప్రతికూలమైన ఫలితాలను ఇస్తుంది. ఈ గ్రహణ ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో కొద్దిగా భూమి కంపిస్తుంది. ముఖ్యంగా ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఒకటి, ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో కానీ భూమికంపం లాంటివి రావచ్చు.
దక్షిణ భారతదేశంలో కూడా కొంత ప్రకృతి విపత్తులు రావచ్చు. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం ఒకటి, ఇక్కడ ఈసారి జలప్రళయం లాంటివి రావడానికి కొంత అవకాశం ఉంది. అంటే ఎక్కువగా వర్షపాతం నమోదు అవడానికి చాలా ఎక్కువగా ఉంది. ఇది గ్రహణం గురించి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి ఫోన్ మాత్రమే చేయండి. మీ ఎక్కిరాల రామకృష్ణ. జై శ్రీమన్నారాయణ.